హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఒక ఎమ్మి ఎమ్మి breakfast రెసిపీ అండి. చాలా చాలా హెల్తీ రెసిపీ, అలాగే ఒక కొత్త లుక్తో కనుక చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కదా, ఈ టైంలో ఇలాగ వెరైటీ వెరైటీగా అలాగే హెల్తీగా చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక బౌల్ తీసుకోండి. అలాగే అందులో ఒక కప్పుతో సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఒక కప్పు అన్నాను కదా అని చెప్పేసి ఒక కప్పు కాదండి, మీకు అంటే కావలసిన క్వాంటిటీని బట్టి మనం తీసుకోవాలి సగ్గుబియ్యాన్ని. కానీ నాకు ఇక్కడ ఒక 4 అయితే సరిపోతాయని చెప్పి నేను ఒక చిన్న కప్పుతో అయితే తీసుకున్నాను. వాటిని వేడి నీళ్ళు వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకుంటూ వీటిని బాగా చేసుకోవాలి. ఇది ఎలా అంటే మనకి ఒక పేస్ట్లా రెడీ అవ్వాలి. ఇలా ఎందుకు ఈ ప్రాసెస్ ఎందుకు చేయాలి అంటే కనుక డైరెక్ట్గా మనము saggubiyyamని అయితే కుక్ చేస్తే అంత వేగం అయితే కుక్ అవ్వండి. అందుకని చెప్పి వేడి నీళ్ళు వేసి ఒక పావు గంట సేపు దీన్ని అయితే ఇలా నానబెట్టుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా మాకు ఇష్టం లేదు అనుకుంటే కనుక దీన్ని చల్లనీళ్ళు వేసేసి 1 అవర్ పాటు నానబెట్టండి, అప్పుడు బాగా నానుతూ ఉంటుంది. ఒకవేళ ఇలా నానబెట్టకుండా కుక్ చేసుకుంటే కనుక మనకి రెసిపీ అయితే అస్సలు రాదండి. అందుకనే ఈ ప్రాసెస్ అయితే కంపల్సరీ. ఇలా నాకు పావు గంట తర్వాత చూసుకుంటే ఇలా బాగా నాని ఉంది. నేను వేసుకునే వాటర్ అయితే బాగా పీల్చుకొని నాని ఉంది. ఇప్పుడైతే స్పూన్ పక్కన పెట్టేసి మన చేతికి పని చెప్పే టైం అయితే వచ్చింది. ఇది ఎలాగా ఒక ఉండల ఉండలుగా ఉంది కదా, గట్టిగా అయిపోయింది కదా, మన చేతితో ఇలా మొత్తం వీటిని పిసికేసి ఉండలు అనేవి లేకుండా అవసరమైనంత వాటర్ వేసుకొని ఒక పేస్ట్ లాగా దీన్ని రెడీ చేసుకోవాలి. బాగా నాని ఉంది కాబట్టి మనకి వేగంగానే అయిపోద్దండి, పెద్ద కష్టపడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. నేను వీడియోలో చూపించిన విధంగా ఒక పేస్ట్ని అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఇది ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక ఇడ్లీ పాత్రలో నుంచి ఒక గిన్నెని అయితే తీసుకోండి. దానికి నెయ్యిని అయితే అప్లై చేసుకోండి. నెయ్యి అయితే కంపల్సరీ కాదు, నెయ్యి లేకపోతే ఒక వాటర్ కూడా ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా గ్రీస్ చేసి పెట్టుకుంటే మనకి చేసుకున్నప్పుడు విడిగా వేగంగా వచ్చేస్తాయండి, దాని నుంచి రిమూవ్ అయ్యి. నెక్స్ట్ అయితే కనుక ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో కొన్ని కొబ్బరికాయ ముక్కలను వేసేసి ఇలా బరకగా మిక్సీ పట్టకండి. ఎలా అంటే కొబ్బరి తురుము అనేది రెడీ చేసుకోవాలి. దాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి, 3 నుంచి 4 స్పూన్లు పంచదార. మనం తీసుకునే కొబ్బరి స్వీట్ని బట్టి పంచదార అనేది యాడ్ చేసుకోండి. ఈ ప్లేస్లో బెల్లం తురుము ఉంటే బెల్లం తురుమును కూడా, బెల్లం పౌడర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని అన్నింటినీ మిక్స్ చేసి దీన్ని కూడా సైడ్ పెట్టేసుకుందాం. ఫస్ట్ ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. మనం ఫస్ట్గా మీ saggubiyyamని నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఒక బౌల్లో తయారు చేసుకొని ఇంకొక హ్యాండ్లో ఇంకొక హ్యాండ్లో ఇలా అప్పడంలాగా రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న దాంట్లో మనం కొబ్బరిని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఒక స్పూన్ అయితే కనుక వేసి దీన్ని మొత్తం కవర్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా కింద నుంచి పైకి తేవడం కష్టం కాబట్టి మరి కాస్త సగ్గుబియ్యాన్ని తీసుకొని ఈ విధంగా కవర్ చేసుకోండి. ఫస్ట్ ఇది కాస్త కష్టంగా ఉంటుంది కానీ రెండో దాని నుంచి చాలా ఈజీగా వచ్చేస్తాయండి, వేగంగానే చేసుకోగలము. ఇలాగా అన్ని మీకు ఎన్ని బాల్స్ అయితే కనుక అన్ని బాల్స్ని రెడీ చేసి పెట్టుకోండి. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. మన ఛానల్లో ఏంటంటే సింపుల్గా అయిపోయాయి, టేస్టీగా ఉన్నవి మాత్రమే పోస్ట్ చేస్తానండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోయి ఆ వీడియోస్ అన్నింటినీ వాచ్ చేసేయండి. ఇంకా ఏమైనా నాకు సలహాలు ఇవ్వాలి అనుకుంటే కనుక ప్లీజ్ అండి కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. నేను ఏమైనా మార్చుకోవాల్సినవి, అలాగే మీకు ఏమైనా రెసిపీస్ కావాలనుకుంటే మాత్రం ప్లీజ్ అండి ఒక కామెంట్ అయితే పెట్టండి. ఈ లోపైతే నాకు ఒక 4 బాళ్ళు అయ్యాయండి. వాటిని అన్నీ రెడీ చేసుకొని ఈ విధంగా కాస్త స్ప్రెడ్ చేసుకున్నాను. అలాగే ఈ లోపైతే కనుక ఇడ్లీ పాత్రను కూడా నేను ముందుగానే వాటర్ వేసి స్టవ్ పైన పెట్టి హీట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో రెగ్యులర్గా మనం ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో అలాగే మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes అయితే దీన్ని కుక్ చేసుకోండి. అలాగే ఇంకో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని కొన్ని కొబ్బరికాయ ముక్కలు వేసుకొని దీన్ని కూడా బరకగా ఫస్ట్ మిక్సీ పెట్టండి. తర్వాత ఇందులో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. ఇందులో నుంచి మనం కోకోనట్ మిల్క్ అనేది తీసుకోవాలి. ఎక్కువ వాటర్ ఏమీ యాడ్ చేసుకోకండి, పల్చగా అయితే అంత టేస్టీగా ఉండదు. అలాగే అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి లేకపోతే 2 యాలకులు వేసి మిక్సీ పట్టండి. అలాగే ఒక స్పూన్ వరకు పంచదార వేసుకోండి. పంచదార వేసేసి మొత్తం అంతా మిక్సీ పట్టేసుకొని ఇలాగ కోకోనట్ మిల్క్ అనేది రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, మనము సగ్గుబియ్యం కలుపుకున్నప్పుడు ఒక చిటికెడు సాల్ట్ వేసానండి నేను, అది నేను చెప్పలేదు. ఆ సాల్ట్ మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఏ స్వీట్ రెసిపీకైనా కానీ కాస్త సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బ్యాలెన్సింగ్ అనేది బాగుంటుంది. అది చెప్పడం మర్చిపోయినా, మీరు మాత్రం గుర్తుపెట్టుకొని అందులో సాల్ట్ అయితే వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఈ కోకోనట్ మిల్క్ అనేది ఈ విధంగా ఏదైనా టీ స్ట్రైనర్ ఉంటే అందులో తీసుకోండి. ఇలా చిక్కగా ఉంటేనే పాలు అనేవి టేస్టీగా ఉంటాయి. ఈలోపు మనం పెట్టుకున్న ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. దీన్ని తీసేయండి పక్కకి. కాస్త చల్లారినాక దీని నుంచి రిమూవ్ చేసుకుందాం. చాలా ఈజీగా వచ్చేస్తాయి, ఎందుకంటే నెయ్యి అప్లై చేశాను కదా అందుకు. వీటిని అయితే కనుక ఇప్పుడు సర్వ్ చేసుకునే టైం అయితే వచ్చిందండి. ఇలాగా నేనైతే ఒక 2 ఇడ్లీలను అయితే పెట్టుకుంటున్నాను, సర్వ్ చేసుకోండి. అలాగే ఫైనల్గా recipe ready, ready to eat. Thank you for watching.